హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలంటే చాక్లెట్స్ ఇష్టపడకుండా ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కళ్ళకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాంటి చాక్లెట్స్ని హెల్తీగా, టేస్టీగా ఒక స్నాక్ లాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయండి. పిల్లలకు ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఎప్పుడూ రొటీన్ స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ చాక్లెట్ స్నాక్స్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని, తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఈ ఆయిల్ మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉండేట్లుగా తడుపుకోండి పిండిని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ. చూసారు కదా, ఇలా సాఫ్ట్ ముద్దలాగా తడుపుకొని దీని మీద మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసి పిండిని నాననివ్వండి. ఈలోపు ఆలు అయితే ఉడికించుకున్నాను. బంగాళదుంపల్ని ఒక మూడు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఇలా ఉడికించుకొని పొట్టు తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని వీటిని మ్యాష్ చేసుకోండి. లేదా మీ దగ్గర తురిమేది ఉంటుంది కదా, అది ఉంటే తురుముకొనైనా తీసుకోవచ్చు. ఇలా బంగాళదుంపలను అయితే ముందుగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కొత్తిమీర, కొంచెం కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఒక స్పూన్ ఉప్పు అండ్ ఒక అర స్పూన్ దాకా కారం. మీరు కారం తగ్గించి తినేవాళ్ళైతే, తక్కువ తినేవాళ్ళైతే తగ్గించి వేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర, ఇంకా ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా పొడి, ఒక అరచెక్క నిమ్మరసం కూడా ఇందులో పిండుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇది చాక్లెట్స్లో మనం స్టఫ్ చేసుకునే మసాలా అన్నమాట. ముందుగా పిండిని కలుపుకొని పెట్టుకొని ఇలా మసాలాని కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే చాక్లెట్స్ ప్రిపేర్ చేసుకోవటం చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మసాలానైతే కలుపుకున్నాను. మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టుకొని ముందుగా కలుపుకున్న పిండిని చూద్దాము. చూసారు కదా, చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని టూ పార్ట్స్గా డివైడ్ చేసి తీసుకోండి. ఈ విధంగా ఒక పార్ట్ని తీసుకొని దీన్ని పల్చగా రోల్ చేసుకోవాలి. కాస్త పొడిపిండి వేసుకొని, మరీ పల్చగా కాకుండా చపాతీలు మనం ఎలా రోల్ చేసుకుంటామో ఆ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కొంచెం మరీ పల్చగా లేకుండా కొంచెం మందంగా ఉండేట్లుగా షీట్ని అయితే రోల్ చేసుకొని తీసుకోవాలి.
ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా చూసారు కదా, ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ ముక్కని ఒక్కొక్క ముక్కని తీసుకొని మధ్యలో రెడీ చేసుకున్న మసాలాని స్టఫ్ చేసుకొని ఒకవైపు నుంచి క్లోజ్ చేసి తర్వాత రెండో వైపు నుండి కూడా క్లోజ్ చేసి రెండు వైపులా చాక్లెట్స్ లాగా కాస్త ప్రెస్ చేస్తూ ఫోల్డ్ చేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా చాక్లెట్స్ షేప్లో ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకుని ఫోర్క్తో కనుక ప్రెస్ చేసుకున్నారంటే ఎడ్జెస్ని అచ్చం చాక్లెట్ షేప్లో వచ్చేస్తుంది. అదే పద్ధతిలో మిగిలిన షీట్ని కూడా ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని ఎడ్జెస్కి ఇలా కాస్త వాటర్ అప్లై చేసుకోండి, ఊడిపోకుండా ఉంటుంది మనం ఆయిల్లో వేసిన తర్వాత. ఇలా వాటర్ అప్లై చేసిన తర్వాత చాక్లెట్ లాగా ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ని కట్ చేసుకొని ఫోర్క్తో కనుక ఎడ్జెస్ని వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకున్నారంటే అచ్చం చాక్లెట్ షేప్లో వచ్చేస్తుంది ఈ స్నాక్. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఈ ఆలు చాక్లెట్స్ వచ్చేసాయో. ఇలా వన్ బై వన్ చాక్లెట్స్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా క్లియర్గా వీడియోలో మీకు చూపిస్తున్నాను ఎలా ఫోల్డ్ చేసుకోవాలి ఏంటి అనేది. ఒకవైపు ఫోల్డ్ చేసిన తర్వాత మసాలా స్టఫ్ చేసుకొని ఒకవైపు ఫోల్డ్ చేసిన తర్వాత కాస్త వాటర్ అప్లై చేసి రెండో వైపు కూడా ఫోల్డ్ చేసుకొని స్టిక్ చేసుకున్నారంటే ఆయిల్లో వేసిన తర్వాత ఊడకుండా ఉంటుంది. తర్వాత ఎడ్జెస్ని ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న వాటిని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫోర్క్తో కనుక వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేశారంటే చాక్లెట్ షేప్లో వచ్చేస్తుంది. ఈ విధంగా వన్ బై వన్ చాక్లెట్స్ని అయితే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా నేను కొన్ని చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి. అచ్చం అన్ని చాక్లెట్స్ షేప్లో పర్ఫెక్ట్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఒక్కొక్క చాక్లెట్ మాత్రం మీరు స్టిక్ చేసుకునేటప్పుడే కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ స్టిక్ చేసుకోండి. అప్పుడు లోపల స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది ఆయిల్లో వేసిన తర్వాత. ఇక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చాక్లెట్స్ని ఇందులో వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. తర్వాత వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. టొమాటో సాస్లో డిప్ చేసుకొని తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
పిల్లలైతే ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. మీరు వండేంత వరకు కూడా వెయిట్ చేయలేరు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ ఆలు చాక్లెట్స్ పిల్లలకి చాలా బాగా నచ్చుతాయండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, మొత్తం అయితే ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. వీటిని టొమాటో సాస్తో డిప్ చేసుకొని తిన్నాము మేమైతే. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఈ ఆలూ చాక్లెట్స్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ లోపల మసాలా కూడా చాలా టేస్టీగా ఉంది. పైన కూడా కాస్త ఎడ్జెస్ క్రిస్పీగా, మధ్యలో చాక్లెట్ సాఫ్ట్గా భలే రుచిగా ఉందండి. స్టఫింగ్ కనుక బయటికి రాకుండా గట్టిగా స్టిక్ చేసి ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watch it friends. Bye.